కేటీఆర్ గారు మొన్నటిదాకా అధికారంలో మీకే ఉన్నారు కదా, మీకు వ్యతిరేకంగా కొట్లాడిండు కదా, ఎన్ని పైసలు ఇచ్చినావు నువ్వు? ఎన్నిసార్లు బ్లాక్మెయిల్కి గురి అయినావు నువ్వు? ఏ టీఆర్ఎస్ నాయకుడిని బ్లాక్మెయిల్ చేసిండు మల్లన్న? ఏ టీఆర్ఎస్ నాయకుడు వాళ్ళ వేల కోట్లు ఇచ్చిండు ఆయనకు? లారీలలో పైసలు పంపించినటువంటి సందర్భం ఉన్నదా? కొన్ని బస్తాలలో పంపించిరా మీరేమన్నా? మల్లన్నతోని ఓడిపోతామనే భయంతో మాట్లాడుతున్నాడు. ఏ పార్టీ సపోర్ట్ లేకుండానే ఇండిపెండెంట్గా వేసి మీకు గడగడలాడించిండు మల్లన్న. ఇండిపెండెంట్గా వేసి ఇదే పల్లా రాజేశ్వర రెడ్డి మీద ఆయన పోటీ చేస్తే నాలుగో రౌండ్ ఓట్ల లెక్కింపులో గెలిచినటువంటి పరిస్థితి. పల్లా రాజేశ్వర రెడ్డి మొదటి రౌండ్ ఓట్లతో గెలవలే, ఫస్ట్ ప్రియారిటీ ఓట్లతో గెలవలే, సెకండ్ ప్రియారిటీ ఓట్లతో గెలవలే, థర్డ్ ప్రియారిటీ ఓట్లతో గెలిచినటువంటి స్థితి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. జానారెడ్డి గారి సూచన మేరకు ఆ రోజు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఎవరెవరికి ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఎవరికి ఎంపీ ఇవ్వాలనేటటువంటి కమిటీకి ఆ రోజు జానారెడ్డి గారు చైర్మన్ అన్నారు. ఆయన సూచన మేరకు రేవంత్ రెడ్డి గారు మల్లన్నకు ఎమ్మెల్యే ఇవాళ ఎమ్మెల్సీ బై ఎలక్షన్ టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ ఎమ్మెల్సీ బై ఎలక్షన్లో గతంలో పోటీ చేసిన అనుభవం ఉంది కాబట్టి ఆయనకు ఎమ్మెల్సీ ఇవ్వాలనుకున్నాం. ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒక్కటైన తర్వాత కూడా అవి ఓడిపోబోతున్నాయి, మల్లన్న గెలవబోతున్నాడు. అందుకనే ఇవాళ ఏం చేస్తున్నారు, డైరెక్ట్ ఎదుర్కోవడం చేతగాక మల్లన్న క్యారెక్టర్ను డ్యామేజ్ చేయడం కోసం కొత్త ఎత్తుగడలతో ముందేస్తున్నారు. ఇది ఓటర్లు అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. చాలా దిక్కులల్లా ఒక తప్పుడు ప్రచారాన్ని మొదలుపెట్టారు. మల్లన్న బ్లాక్మెయిల్ చేసిండట కదా. నేను అంటా ఉన్నాను, మల్లన్న బ్లాక్మెయిల్ చేసినోడు ఎవడన్నా ఉంటే రండి బయటికి. మొన్నటిదాకా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు 2 సార్లు మీరు జైల్లో పెట్టినప్పుడు ఎందుకు ఆయన ఫలానా దగ్గర ఇన్ని పైసలు తీసుకున్నా నిరూపించలేకపోయారు మీరు? మీరే కదా అధికారంలో ఉంది, మీకు వ్యతిరేకంగా నాకు కొట్లాడిండు. ఒక వ్యక్తి ఏమి లేకుండా రోడ్డు మీద ఒక కెమెరా పట్టుకొని, ఒక లోగో పట్టుకొని నిలదీసినటువంటి మొనగాడు మల్లన్న, మీ బట్టలిప్పదీసినటువంటి వ్యక్తి మల్లన్న, మిమ్మల్ని బజార్లో నిలబెట్టినటువంటి వ్యక్తి మల్లన్న, మీరు చేసినటువంటి ప్రతి తప్పును చెప్పినటువంటి వ్యక్తి మల్లన్న. అందుకనే వ్యక్తిగతంగా కక్ష కట్టి ఇవాళ మీరు ఆయన మీద దాడి చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక జర్నలిస్టు ఎట్లా ఉండాలి, ఒక జర్నలిస్టు ఎట్లా పోరాటం చేయాలని చెప్పి జర్నలిస్టు సమాజానికి గౌరవం తెచ్చినటువంటి వ్యక్తి మల్లన్న. అట్లా నిలబడ్డటువంటి వ్యక్తి ఆయన. కాంప్రమైజ్ కాలే. చాలా మంది జర్నలిస్టులు అమ్ముడు పోయినరు, పెద్ద పెద్ద పత్రికలు పెట్టుకున్నటువంటి వాళ్ళే సరెండర్ మీ యాడ్ల కోసం. కానీ యాడ్ల కోసం సరెండర్ కాలే ఆయన. ఆయన నిలబడ్డాడు, కొట్లాడిండు. అది చూసే కాంగ్రెస్ పార్టీ ఆయనను గౌరవించింది, గుర్తించింది, ఇవాళ టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే దాన్ని తట్టుకోలేక ఆయన మీద ఆరోపణలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను కేటీఆర్ గారిని, స్పష్టంగా చెప్పు, నువ్వు మీ బీజేపీని గెలిపించడం కోసం పోటీ చేస్తుర్రా, మీరు గెలవడం కోసం పోటీ చేస్తుర్రా? ఆయన మాట్లాడతాడు రాకేష్ రెడ్డి, ప్రశ్నించేటోళ్లను గెలిపించండి అని. ఏం ప్రశ్నిస్తారా మీరంతా? మల్లన్న ప్రశ్నిస్తాడు, పరిష్కరిస్తాడు. మీరు ప్రశ్నించగలరేమో, మల్లన్న ప్రశ్నిస్తాడు, ఆ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తాడు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నిరుద్యోగుల సమస్యలను, విద్యార్థుల సమస్యలను పరిష్కరించేటటువంటి దమ్ము ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి ఉందా?
పోనీ బీజేపీ పార్టీకి ఉందా? బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి, పోనీ బీజేపీ పార్టీ అధికారంలో 10 సంవత్సరాల కేంద్రంలో ఉంది, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పింది. మోడీ వైఫల్యం చెందిండు, మోడీకి ఉన్న ఇమేజ్ ఖతమైపోయింది, ఆయన ప్రధానమంత్రి కుర్చీ పోబోతున్నది, రేపు ఓడిపోబోతున్నాడు ఈ దేశంలో. అక్కడ బీజేపీ ఫెయిల్ అయింది, ఇక్కడ బీఆర్ఎస్ ఫెయిల్ అయిందని ఆల్రెడీ ప్రజలు ఎలగొట్టిన మిమ్మల్ని. ఇంకేం ప్రశ్నిస్తారు మీరు? అధికారంలో ఉండి ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి పార్టీ మా ఇవాళ ఎమ్మెల్సీగా గెలిచి ఏ రకమైనటువంటి న్యాయం నిరుద్యోగులకు చేస్తారు మీరు? ఏ రకమైనటువంటి ప్రయోజనాలు నిరుద్యోగులు చేస్తారు? ఏ రకమైనటువంటి లాభాల్ని ఇవాళ విద్యార్థుల పట్ల, గ్రాడ్యుయేట్స్ పక్కన నిలబడేటటువంటి అవకాశం ఉంది? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మళ్ళీ నేను మళ్ళీ చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ తప్పు చేస్తే కూడా, కాంగ్రెస్ నాయకత్వం రేపు అనుకున్న పథకాలు ఇంప్లిమెంట్ చేయకుంటే కూడా ప్రశ్నించగలిగినటువంటి శక్తి ఆయనకు ఉన్నది. మా పార్టీని ప్రశ్నించగలిగిన శక్తి ఉన్నది, మా ముఖ్యమంత్రిని నిలదీయగలిగిన శక్తి ఆయనకు ఉన్నది. ఇది గుర్తించాల్సిన అవసరం ఉందని కోరుతా ఉన్నాను నేను. రేపు కొన్ని కారణాల వల్ల ప్రభుత్వాన్ని నడిపించేటప్పుడు కొన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేయకపోతే అన్నా ఇది చేయాల్సిందే ఆయన అడగగలడు, కూసోబెట్టగలడు, దండం పెట్టగలడు, నిలదీయగలడు. ఇటువంటి నాయకుడిని ఎన్నుకునేటటువంటి అవకాశం గ్రాడ్యుయేట్ల చేతిలో ఉన్నది అలా. కాబట్టి మీరు ఎన్నుకునేటటువంటి నాయకుడు ప్రజల కోసం, నిరుద్యోగుల కోసం కష్టపడేటోడు ఉండాలి, కొట్టాడేటోడు ఉండాలి, నిలబడేటోడు ఉండాలి, కాంప్రమైజ్ కాకుండా పనిచేసేటోడు ఉండాలి. ఈ లక్షణాలన్నీ ఒక్క తీన్మార్ మల్లన్నకు తప్ప ఇప్పుడు పోటీ చేసేటటువంటి ఏ అభ్యర్థికి లేవని చెప్పదలుచుకున్నాను. అందుకనే ఇవాళ మా ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ కూడా నేను మీ ద్వారా, మీడియా ద్వారా అప్పీల్ చేస్తూ ఉన్నాను, ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నను గెలిపించండి. ఒక బీసీ బిడ్డ, ఇది కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి, బీసీలకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తలేదని చెప్పి చాలా వరకు మాట్లాడుతున్నటువంటి మిత్రులు ఉన్నారు కదా. ఇవాళ బీసీ బిడ్డ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత బీసీల మీద లేదా? ఎస్సీ ఎస్టీల మీద లేదా? ఇవాళ పేద బడుగు బలహీన వర్గాల మీద లేదా? ఇది ఆలోచించండి మీరు, ఇది ఆలోచించండి. ఒకటి నిజాయితీపరుడు, కొట్లాడగలిగినోడు, నిలబడగలిగినోడు. రెండోది ఒక బీసీ బిడ్డ. ఈ బీసీ బిడ్డ గౌరవించి గుర్తించి ఆయన పోరాట పటిమను గుర్తించి పార్టీ టికెట్ ఇచ్చింది, దాన్ని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈ వర్గాల మీద ఉన్నదని చెప్పదలుచుకున్నాను నేను. అందుకనే ఈ ఓటర్లందరూ కూడా ఎస్టీలు కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ఇవాళ గ్రాడ్యుయేట్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ప్రజల తరపున మాట్లాడే మల్లన్నను గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. టీఆర్ఎస్ చేసే తప్పుడు ప్రచారంలో, బీజేపీ చేసే తప్పుడు ప్రచారంలో, అక్కడక్కడ కొంతమంది స్పాన్సర్డ్ ఇండిపెండెంట్లను పెట్టి చేయించేటటువంటి తప్పుడు ప్రచారంలో మీరు ట్రాప్లో పడొద్దని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఎవరు లేని రోజుల్లో, ఎవరు నిలదీయలేని రోజుల్లో కేసీఆర్ 1కి 2 సార్లు గెలిచి అహంకార పూరితంగా ప్రజల మీద తొక్కుతున్నటువంటి రోజుల్లో నిలబడి ప్రశ్నించినటువంటి వ్యక్తి మల్లన్న అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. అందరూ కొట్లాడుతున్నప్పుడు ఆ బంతిలో వచ్చి కూర్చొని అందరితో పాటు నేను కూడా పోరాటం చేసినా అని చెప్పుకోవడం వేరు. కానీ పోరాటంలో ఎవడు లేని రోజుల్లో రాజ్యానికి వ్యతిరేకంగా, అధికారానికి వ్యతిరేకంగా తప్పులకు ప్రజల తరపున నిలబడి కొట్లాడి న్యాయం కావాలని అడగగలిగినటువంటి దమ్ము ఉన్నదనేది ఆయన నిరూపించుకున్నాడు. గతంలో ఆయన చరిత్రే చెప్తున్నది. అందుకనే మీరు కేసులు పెట్టి జైలుకు పంపించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మల్లన్నను గెలిపించడం అంటే నిరుద్యోగులు తమ సమస్యను